అస్మద్గురుభ్యో నమః. అస్మద్గురు సమారంభాం యతి శేఖర మధ్యమాం లక్ష్మీవల్లభ పర్యంతాం వందే గురు పరంపరాం. లక్ష్మీనాథ సమారంభాం నాథ యామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇవి గురువు గారికి సంబంధించిన శ్లోకములు. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. శ్రీమాధవాంఘ్రి జలజద్వయ నిత్య సేవా ప్రేమా విలాసయ పరాంకుశపాదభక్తం కామాదిదోష హరమాత్మ పదాశ్రితానాం రామానుజం యతిపతిం ప్రణమామి మూర్ధ్నా. ఇది భగవత్ రామానుజుల గురించి చెప్పినది. శ్రీరంగ మంగళమణిం కరుణానివాసం శ్రీ వెంకటాద్రి శిఖరాలయ కాలమేఘం శ్రీ హస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీసం నమామి శిరసా యదుశైల ద్వీపము. ప్రతి ఒక్కరూ ఈ శ్రీరంగమంగళమణి అన్న శ్లోకాన్ని విధిగా నేర్చుకోవాలి. దీనిలో మనము ప్రతినిత్యము శ్రీరంగానికి, తిరుమలకి, కంచి వరదరాజస్వామికి, ఆ తిరునారాయణపుర స్వామికి వందనము చేసినట్లుగా దీంట్లో వివరించబడ్డది. ఆళ్వార్గల్ వాలి అరుళిచ్చేయలు వాలి తాల్వాదమిల్ కురవరు తాం వాలి ఏಳು పారం ఉయ్య అవర్గలురై తవగలు తాం వాలి చెయ్యమరే తన్నుడనే చేరుందు. ఇది ఆళ్వార్ ప్రార్థన. ఈ విధంగా ఆచార్యులను, ఆళ్వార్లను, ఆ శ్రీమన్నారాయణుని ప్రార్థించి మనము ఈరోజు తిరువాయ్మొళి అనే ప్రబంధాన్ని నేర్చుకుందాం. ఈరోజు ఐదవ పాసురము, అంటే నాలుగు పాసురాలను ఇదివరకే మనం నేర్చుకున్నాము. அடுத்தபடியாக ஐந்தாவது பாசுரம். அவரவர் தமதமது அறிவறிவகவகை அவரவர் இறையவர் என அடி அடைவர்கள் அவரவர் இறையவர் குறவிலர் இறையவர் அவரவர் விதிவழி அடைய நின்றனரே.
అవరవర్ తమదమదు అరివరి వగవకై అవరవరిరయవర్ ఎన అడి అడెవర్గల్ అవరవర్ ఇరయవర్ కురవిలరిరయవర్ అవరవర్ విధివళి అడయనిందనరే. ఇది ఐదవ పాసురం. అవరవర్ తమ తమదు, ఎవరికి వారు వాళ్ళ వాళ్ళ, అవరవర్ తమ తమదు అరివరి వకై వకై, అరివు అంటే తెలివి, ఎవరెవరు వారి వారి తెలివిని ఆధారముగా చేసుకొని అవరవర్ ఇరయవర్ వారి వారి స్వాములను అంటే దేవుళ్లను వాళ్ళే ఎంచుకొని వాళ్ళని ఆశ్రయించి ఆరాధిస్తూ ఉంటారు. ఇది మనకు తెలిసినదే. సర్వదేవ నమస్కారాయ కేశవ ప్రతిగచ్చతి నదీనాం సాగరోగతి. అందరికీ అంతర్యామి ఆ శ్రీమన్నారాయణుడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ విషయాన్ని ఇందపాసురత్తిలే నమ్మాళ్వార్ మనకు అనుగ్రహించారు. అందరికీ అంతర్యామిగా ఉన్నది ఆ నారాయణుడే. ప్రపంచంలో ఎంతోమంది గొప్ప గొప్ప దేవతలు ఉన్నారు. వారందరికీ కూడా అంతర్యామిగా ఉన్నది ఎవరు? మన నారాయణుడు. ఈ విషయాన్ని మనము తెలుసుకోవాలి. ఈయన అంతర్యామిగా ఉండటం వల్లే కదా వారికి ఆ శక్తి వచ్చి వాళ్ళు దేవతలుగా ఉండి ప్రార్థించిన వారి కోరికలు తీరుస్తున్నారు. ఈ నారాయణుడే కనుక లేకపోతే వారికి ఆ శక్తి ఎక్కడి నుండి వస్తుంది అని మనము గ్రహించుకోవాలి. ఇదే సర్వదేవ నమస్కారాయ కేశవ ప్రతిగచ్చతి. అంతమంది దేవతలకు నమస్కరిస్తే ఆ నమస్కారాలన్నీ ఒక్క కేశవునికే చెందుతాయి. అదేవిధంగా ఒక్క కేశవునికి నమస్కారం చేస్తే అందరి దేవతలకు ఆ నమస్కారం వెళుతుంది. ఒకే కొబ్బరికాయ ఒకే నమస్కారము. ప్రతి దేవతకు ఒక్కొక్క కొబ్బరికాయ ఒక్కొక్క నమస్కారము మనం చేసే బదులు అన్నీ కలిపి ఆ కేశవునికే చేస్తే అందరూ దేవతలను ఆరాధించినట్టే కదా. ఇది మనము తెలుసుకోవాలి. ఇక గీతలో కూడా ఇదే చెప్పారు, ఫలం ఇచ్చేది నేనే. అవరవర్ తమ తమదు అరివరి వకవకై అవరవర్ ఇరయవర్ ఎన అడి అడెవరగల్ అవరవర్ ఇరయవర్ కురవిలర్ ఇరయవర్. మనము ఏ దేవతను ఆరాధించినా ఆ దేవతలో కొరత ఏమీ ఉండదు. మనకు కావలసిన కోరికలు తీరుస్తూ ఉంటారు.
ఏ విధంగా తీరుస్తారంటే ఆ దేవతలో ఈ నారాయణుడు ప్రవేశించి ఉండటం వల్ల మనకు ఆ కోరికలు తీరుస్తూ ఉంటారు. ఆదిత్య హృదయము మనకి తెలుసు. ఆదిత్య హృదయము అంటే సాధారణంగా సూర్యదేవుని గురించి చెప్తారు. కానీ ఆదిత్య హృదయము, ఆదిత్యుని హృదయములో ఉన్నది ఆ శ్రీమన్నారాయణుడు. అదే చెప్పాడు అగస్త్యుడు శ్రీరామచంద్రునికి ఆ రామరావణ సంగ్రామమందు. ఈ విధంగా అందరి హృదయాలలో ఉన్నది ఆ శ్రీమన్నారాయణుడే. இதிலிருந்து என்ன தெரிகிறது என்றால், எல்லா தேவதைகளுக்கும் பகவான் ஸ்ரீ நாராயண் தான் உள்ளுக்குள்ளே அந்தர்யாமியாய் இருந்து கொண்டு அந்த தேவதைகளுக்கு தேவதைகள் என்கிற ஸ்தானத்தை கொடுத்தது மட்டும் அல்லாமல் ఆ దేవతలందరికీ మనకు కోరికలను తీర్చే శక్తి ఇచ్చేది కూడా ఆ శ్రీమన్నారాయణుడే. జై రామానుజ, జై జై రామానుజ.